హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో bellam gavvalu ఎలా చేసుకోవాలో చూద్దాం. క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే ఈ bellam gavvalu గోధుమ పిండితోనే చాలా tasty గా చేసుకోవచ్చండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం గోధుమ పిండి రెండు కప్పులు తీసుకోవాలండి. మైదా పిండి అయినా తీసుకోవచ్చు, నేను అది హెల్త్కి మంచిది కాదు కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం స్మెల్ తక్కువగా ఉండే ఆయిల్ అయితే బెటర్ అండి. వన్ కప్పు బొంబాయి రవ్వ. ఈ రవ్వ వేసుకోవడం వల్ల గవ్వలు క్రిస్పీగా వస్తాయండి. Half tablespoon baking soda, రుచికి సరిపడా సాల్ట్ అండి. సాల్ట్ అనేది కొద్దిగా యాడ్ చేస్తే sweet అనేది tasty గా వస్తుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిలు, bellam కూడా వన్ కప్ తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని గోధుమ పిండిని అందులో వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. Half tablespoon baking soda వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల గవ్వలు మరింత క్రిస్పీగా వస్తాయి. రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్పు రవ్వను వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడి చేయాల్సిన అవసరం లేదండి. రూమ్ టెంపరేచర్ ఉన్న ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఎటువంటి ఉండలు లేకుండా బాగా మెత్తగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి గవ్వ అనేది అంత క్రిస్పీగా వస్తుంది. పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత పిండి అనేది ఇలా ముద్ద కడితే మనకి గవ్వ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. నార్మల్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఇలా వేసుకుంటూ నిదానంగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకొని పిండి అనేది కొద్దిగా తీసుకొని ఇలా సాగకుండా ఉండాలండి. పిండి ఇలా తుంచితే ఇలా విరిగిపోయేటట్లు ఉండాలి. అప్పుడే గవ్వ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న పిండి మీద మనం ఒక తడి క్లాత్ని వేసేసుకోవాలి. పిండి అనేది ఆరిపోతే గవ్వ అనేది మనకు చేయడానికి రాదండి. అందుకే తప్పకుండా తడి క్లాత్ అనేది దీని మీద తప్పకుండా ఉండాలండి. ఇలా వేసేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని ఒక వన్ అవర్ పిండిని నాననివ్వాలి.
ఇలా నానడం వల్ల దీంట్లోని రవ్వ అంతా చక్కగా నానుతుందండి. వన్ అవర్ తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకోవాలండి. ఒకేసారి పిండి అనేది తీసుకోకుండా కొద్ది కొద్దిగా క్లాత్ తీసి తీసుకుంటూ ఇలా మీడియం సైజు బాల్స్ కింద చేసుకోవాలి. గవ్వలు అనేవి చిన్నగా ఉంటేనే క్రిస్పీగా వస్తాయండి. మనం పెద్ద పెద్ద ఉండల కింద చేసుకొని గవ్వలు చేసుకున్నామంటే మందంగా ఉండి గవ్వ అనేది ఫ్రై అవ్వదు ఆయిల్లో. కాబట్టి చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇలా చేసుకున్న తర్వాత గవ్వల చెక్క తీసుకొని ఇలా గవ్వలు చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. గవ్వ అనేది ఇలా చేస్తున్నప్పుడు మనకి పలచగా అనిపించాలి. ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా పలచగా చేసుకోవడం వల్ల పిండి మొత్తాన్ని ఇలా బాల్స్ కింద చేసుకొని గవ్వలుగా చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా గవ్వలన్నింటినీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వకముందే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గవ్వల్ని ఇలా వేసుకోవాలి. గవ్వలు ఒకదానికొకటి అంటుకున్నా కూడా ఆయిల్లో వేయంగానే చక్కగా విడిపోతాయండి. ఈ విధంగా గవ్వల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత స్ట్రైనర్తో నిదానంగా వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గవ్వలు అనేవి బాగా ఫ్రై చేసేసుకున్నామంటే చేదొస్తాయండి. అందుకని చూసుకొని నిదానంగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. గవ్వలు ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా ఒక ప్లేట్లోకి వేసుకొని మొత్తం గవ్వల్ని ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న గవ్వల్ని చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో.
వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ కప్ bellam అయితే సరిపోతుంది. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో రెండు కప్పుల పిండికి ఒక కప్పు bellam సరిపోతుందండి పర్ఫెక్ట్గా. దీంట్లోనే హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని bellam మొత్తం బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలండి. bellam ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. పాకం అనేది మరి తీగ పాకం అయితే గవ్వలు అనేవి ఒకదానికొకటి అంటుకుపోతూ వస్తాయండి. పాకం అనేది పర్ఫెక్ట్గా ఎలా రావాలో చూపిస్తాను ఉండండి. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఈ పాకం కొంచెం వేసుకోవాలండి. ఇలా వేసుకొని చెక్ చేసుకోవాలి. వాటర్లో ఇలా కొంచెం లైట్గా ముద్దగా అనిపిస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. పాకం వచ్చేసిందండి. మరి గట్టి ముద్ద అయితే కనుక గట్టిగా ఉంటాయి గవ్వలు. పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గవ్వలు మొత్తం వీటిని పాకంలో వేసుకోవాలండి. ఇలా వేడి మీద ఉండంగానే పాకం అనేది గవ్వలు అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. గవ్వలన్నిటికీ పాకం బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని పాకంలోంచి గవ్వల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకున్నామంటే గవ్వలు అంటుకోకుండా ఉంటాయండి ఒకదానికొకటి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి చూడండి. ఇలా చేత్తో విరిపామంటే గవ్వలు ఇలా చితికినాయి అంటే మనకి గవ్వలు పర్ఫెక్ట్గా వచ్చినట్లే అండి. ఎంతో tasty గా ఉండే ఈ గవ్వల వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.